Hi friends, welcome to Sailaja's all in one channel. Friends, ఈరోజు మనము బీరకాయ కోడిగుడ్డు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫ్రెండ్స్, మా వీడియోస్ అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటాయండి. ఫస్ట్ మనం బీరకాయలు ఒక అర కేజీ తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి పొట్టు గీరేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక తర్వాత పసుపు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. మనం మామూలుగా ఎప్పుడూ బీరకాయ కూర చేస్తూ ఉంటాం కదా, కానీ ఎగ్ వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా బీరకాయ ముక్కలు వేసాక బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికాక అందులో టేస్ట్కి సరిపోను ఉప్పు, అంటే ఒక అర టీ స్పూన్ ఉప్పు పట్టిద్దండి. ఒక అర స్పూను ఉప్పు, ఇంకా ఒక స్పూను కారం వేసుకోవాలి. కానీ ఎవరి టేస్ట్కి వాళ్ళు చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు కొంతమంది ఎక్కువ తక్కువ తింటూ ఉంటారు కదా. ఇలా ఇవి రెండు వేసుకొని బాగా కలుపుకున్నాక తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కానీ ముక్కలు బాగా మొత్తం ఉడికేలాగా ఉడకనివ్వద్దండి. ముప్పావు వంతు ఉడికాక మనం ఎగ్స్ వేసుకోవాలి. బీరకాయ ముక్కలు మొత్తం ఉడికాకైతే ఎగ్స్ వేసినప్పుడు కూడా ఇంకా ఉడకాలి కాబట్టి అవి బాగా మెత్తగా అయిపోతాయి. అందుకనేసి మనం బీరకాయ ముక్కలు ముప్పావు వంతు ఉడికాక అప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక 3 ఎగ్స్ వేస్తున్నాను. మామూలుగా మనం ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలా 3 ఎగ్స్ వేసేసుకొని వాటిని ఏమి కదిలించొద్దండి. ఇట్లా ఎగ్స్ వేసాక సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఇలా ఎగ్స్ ఉడికి ఉంటాయి. అప్పుడు వీటిని ఇట్లా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకొని కొంచెం కలపండి, మరీ అలానే ఉంచేయకుండా కొంచెం కలపండి. అప్పుడు ఇంకా ఎగ్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కూరంతా వస్తాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచాలండి. అటు తిప్పేశాక ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ ఆ తర్వాత రివర్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంతే అండి, birakaya కోడిగుడ్డు కూర రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.